రాజకీయాల్లో వ్యూహాలకు ప్రతివ్యూహాలు వేయడం, పార్టీలు వేస్తున్న ఎత్తుగడ్డలను ఎప్పటికప్పుడు చిత్తు చేయడం అన్నది సర్వసాధారణంగా మనం చూస్తూనే ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో ఫార్ములాలు బ్రహ్మాండంగా హిట్ అవుతుంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఫార్ములాలు ఫెయిల్ కూడా అవుతుంటాయి. రాజకీయాల్లో గెలుపు ఎంత సులువుగా వస్తుందో అంతే సులువుగా ఓటమి కూడా వస్తుంది. ఈ రెండింటిని బేరేజ్ చేసుకుని ముందుకు అడుగులు వేయగలిగితేనే మనుగడ అనేది ఉంటుంది. అంతే తప్ప కేవలం గెలిపే కావాలి అన్నా కేవలం ఓటమిలోనే ఉండే పరిస్థితి రెండూ కూడా ఎప్పుడు బ్యాలెన్స్డ్గా ఉండవు. ఎప్పుడు ఎలాంటి పరిణామాలు వచ్చినా ఆచితూచి అడుగులు వేసే పరిస్థితి ప్రభావంలోనే రాష్ట్ర రాజకీయాల్లో నాయకులు కానీ నేతలు కానీ ఉండే పరిస్థితి ఉంటుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఊహించని స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ysrcpparty ముందుకు అడుగులు వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. ఓడిపోవడం అంటే అది ప్రజల చేత ఓటమా, ఈవీఎంల చేత ఓటమా? ఈ రెండు ప్రశ్నల మధ్య ఇప్పటికీ సమాధానం దొరకని పరిస్థితి కనబడుతున్న రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది andhra pradesh రాష్ట్రమే. ఊహించని స్థాయిలో ప్రజలకు మంచి చేసినప్పటికీ రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సంక్షేమానికి పెద్ద ఎత్తున నిధులు ఖర్చు చేసినప్పటికీ, దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో లేనంత గొప్పగా సంక్షేమ అభివృద్ధి లక్ష్యంగా అడుగులు వేసినప్పటికీ ఈ తరహా ఓటమి చూసిన తర్వాత ఎవరికైనా ముక్కున వేలేసుకునే పరిస్థితే. కానీ అనుకోకుండా ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు ఓడిపోవడం, కూటమి గెలిచిన సంగతి మనకు తెలిసింది. కానీ ఆశ్చర్యకరమైన అంశాలు ఒక్కొక్కటిగా ఆలస్యంగా వెలుగులోకి రావడం, ఈవీఎంలపై అనుమానాలు, ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాస్టర్ ప్లాన్తో తాను సైలెంట్గా క్లియర్గా రెండు నెలలు గడిచిన తర్వాత ఏ ఎక్కడెక్కడ అనుమానాలు ఉన్నాయో అక్కడక్కడ సంబంధించిన అభ్యర్థులు, వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులు విచారణకు ఫిర్యాదులు చేయడం మొదలుపెట్టారు ఎన్నికల కమిషన్కు. అనుకోకుండా మొదటగా విచారణ వెనక్కు తీసుకోండి అని, విచారణను ఆపేయాలని, విచారణ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వని ఎన్నికల కమిషన్ తాజాగా ఊహించని స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ysrcpparty ఏదైతే కోరుతుందో దానికి గ్రీన్ సిగ్నల్ తెలుపుతూ ఎన్నికల కమిషన్ అడుగులు ముందుకేస్తుంది. ఈ నెల పంతొమ్మిదిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎన్నికల కమిషన్ను ఫిర్యాదు రూపంలో తాను అమౌంట్ కట్టి కోరిన విధంగా పన్నెండు ఈవీఎంలను చెక్ చేసేదానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశంలో చాలా సంస్థ చాలా రాష్ట్రాల్లో ఈవీఎంలో గోల్మాల్ జరిగిందని, అవకతవకలు జరిగాయని, ఈవీఎం మెషిన్ అండ్ వీవీప్యాట్లో వ్యత్యాసమైన ఓట్లు చాలా భారీగానే అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇది పన్నెండు పాయింట్ ఐదు శాతం వ్యత్యాసం ఉండటం నిజంగా సంచలనానికి దారితీసిన అంశం. ఇందులో ఒంగోలు ప్రత్యేకించి ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పన్నెండు ఈవీఎంలపై విచారణ పేరుతో ఆయన ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదును స్వీకరించిన ఎన్నికల కమిషన్ మొదట్లో చాలా వెనకడుగు వేసే ప్రయత్నం చేసింది. కానీ అల్టిమేట్గా గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ముందుకు అడుగులు వేస్తున్నట్టుగా స్వయంగా కలెక్టరే చెప్పడం జరిగింది. ఈవీఎంలలో ఉన్న డమ్మీ బ్యాలెట్లతో ఈవీఎంల పరిశీలన జరుగుతుందని చెప్పారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు బె బెల్ కంపెనీ ఇంజనీర్లతో డమ్మీ బ్యాలెట్లను ఏర్పాటు చేసి ఫిర్యాదు చేసిన వారికి చూపిస్తాము డైరెక్ట్గా అని కూడా ఇక్కడ ప్రకటించారు. ఒంగోలు నియోజకవర్గంలో పన్నెండు పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంలను పరిశీలిస్తున్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ఈ నెల ఇరవై నాలుగవ తేదీ వరకు రోజుకు రెండు ఈవీఎం అలా పరి పరిశీలించిన అనంతరం రిజల్ట్స్ను వెల్లడిస్తారు. నిజంగా వాళ్ళ అనుమానమే నిజమైతే, వైసీపీ పార్టీకి సంబంధించిన ఆరోపణలే నిజమైతే, వైసీపీ కరెక్ట్గా ఆరోపిస్తున్నట్టుగానే నిజమైతే గనక, లెక్కింపుల్లో తేడా బెడిసి కొడితే, నిజం బయటపడితే గనక పెద్ద ఎత్తున సంచలనాలు జరిగేందుకు చా పక్కా ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ప్రస్తుతం అయితే ఒంగోలు నియోజకవర్గంలో పన్నెండు పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంలను పరిశీలిస్తుంది ఎన్నికల కమిషన్ అధికారులు. దీనికి సంబంధించిన బెల్ కంపెనీ ఇంజనీర్లతో డమ్మీ బ్యాలెట్ల ఏర్పాటు చేసి లెక్కింపు వాళ్ళ ముంగటే చేసి అసలు ఆ ఈవీఎం మెషిన్ల ఫలితాలు ఎలా ఉన్నాయి, మెషిన్ల పనితీరు ఎలా ఉన్నాయి అనే దాన్ని ప్రూఫ్ కింద చూపించే ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే గడిచిన ఎన్నికలు గలి ఫలితాలు గడిచిన రెండు నెలల తర్వాత వీళ్ళు పెట్టిన పిటిషన్కు అల్టిమేట్గా గ్రీన్ సిగ్నల్ లభించి ఈరోజు దీనికి ముహూర్తం అయితే ఖరారైంది. ఇది ఓ రకంగా చెప్పాలంటే ఎన్ని ఎగ్జామ్స్లో రీకరెక్షన్ అనేది పద్ధతి ఎలా ఉంటుందో అలాగా ఎన్నికల సిస్టంలో బ్యాలెట్ పేపర్ అనేది చాలా విలువలతో విశ్వసనీయతతో కూడిన ఒక పెద్ద అంశం. ఈ బ్యాలెట్ పేపర్ను రిమూవ్ చేసి ఈవీఎంలను తీసుకురావడం జరిగింది. అయితే అభివృద్ధి చెందిన గొప్ప గొప్ప దేశాలలో సైతం ఈవీఎంలను పక్కన పెట్టడం మనకు తెలిసిందే. ఎందుకు ఈవీఎంలను పక్కన పెట్టడం అంటే ప్రపంచ ఐక్యత చెందిన అనేక దేశాల్లో, అభివృద్ధి చెందిన ప్రపంచ దేశాల్లో అనేక దేశాలు ఈవీఎంలను నమ్మడం లేదు. ఎక్కడో వన్ పర్సెంటో టూ పర్సెంటేజో ఎక్కడో తేడా కొట్టే అంశాలు కాబట్టి వీటిని నమ్మడం పరిస్థితి లేదు. ఈవీఎం మెషిన్ అలాగే వీవీప్యాట్ల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని, తేడాను వీళ్ళు నమ్మ పరిస్థితి లేదు. కానీ ఇప్పటికీ భారతదేశంలో ఈ బ్యాలెట్ పేపర్ విధానాన్ని తీసుకురావడం చాలామంది తప్పుపడుతున్నారు. పర్ఫెక్ట్గా ఈవీఎంల మెషిన్ ఎప్పుడు ఇలాంటి ఇవి వాడినప్పుడు ఆరోపణలు, ఒక నిర్దిష్టమైన ఆరోపణలు వచ్చినప్పుడు వాటిని సవాల్గా తీసుకొని ఎన్నికల కమిషన్ కూడా నిరూపించుకోవాలి, వాళ్ళ సత్తాను, వాళ్ళ క్రెడిబిలిటీని బలపరచుకోవాలి. కానీ అలా బలపరచుకోలేనప్పుడు ఖచ్చితంగా సమస్య వస్తుంది. ప్రజల్లో సైతం ఈవీఎంలపై ఉన్న నమ్మకం సన్నగిల్లుతుంది. అలా నమ్మకం సన్నగిల్లినప్పుడు విలువలు, విశ్వసనీయత ఉన్న మనుషులు ఎవరు కూడా అప్పుడు ఓటు వేసే పరిస్థితి ఉండదు. ఓటుకు విలువ లేనప్పుడు ఓటు హక్కు వినియోగించుకొని ఏం లాభం అనే పరిస్థితి వస్తుంది. అది మొదటికే పెద్ద విప్పు, ఒక ముప్పు కిందకే అది పరిగణించవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్లాన్ను రచించారు. పక్కా ప్లాన్తో వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రి బాలినేనితో ఆయన ఒక ఫిర్యాదు విచారణకు శ్రీకారం చుట్టించారు. ఇప్పుడు దాని మూలంగానే ఇదంతా తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా జరుగుతుంది. నిజంగా ఇక్కడ ఏదైనా తేడా జరిగి ఉంటే ఈ పన్నెండు ఆ ఒంగోలులో ఉన్న పన్నెండు ఈవీఎంల ఫలితాల తర్వాత, విచారణలో ఈవీఎంల పనితీరు ఫలితాల తర్వాత ఇతర ఇతర రాష్ట్రంలో ఎక్కడెక్కడ వీళ్ళు ఇంకా వీళ్ళకి అనుమానాలు ఉన్నాయో వాటిపై కూడా ముందుకు అడుగులు వేసే కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఏదేమైనా ఇది ఒక సంచలనానికి దారితీస్తుంది. ఖచ్చితంగా ఇది జగన్కు ఒక మంచి పరిణామం, కీలక పరిణామం. ఎందుకంటే నమ్మకం లేనప్పుడు ఖచ్చితంగా రుజువు చేసుకోవాలి. మీరు అనుకుంటున్నది సత్యమా లేదంటే వాస్తవాలు ఏంటి అనేది కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా దీనికి తగ్గట్టుగా ప్రజల్లో సైతం ఒక వాల్యూ యాడెడ్ పోతుంది ముందుకు అడుగులు వేసి. ఇవేవి కాకుండా ఎన్నికల్లో ఊరికే ఏదైనా మాటలు మాట్లాడతాము, ఊరికే అవినీతి జరిగిందనో లేదంటే మోసం చేశారని అలా వదిలేస్తే కనుక దానికి తగ్గట్టు ఆధారాలు లేనప్పుడు, దానికి తగ్గట్టు ఆధారాలు చూపించలేనప్పుడు మన పరువే పోతుంది. ఏదేమైనప్పటికీ కూడా వైసీపీ వేస్తున్న ఈ గొప్ప అడుగుకు ఎన్నికల కమిషన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి రీకౌంటింగ్కు ముందుకు అడుగులు వేస్తూ అదంతా కూడా సిద్ధం చేశారు. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఈవీఎంలను చెక్ చేయడం అయితే జరుగుతుంది. తరువాత ఆ చెక్ చేసిన అనంతరం ఫలితాలు ఎలా ఉన్నాయి, ఒంగోలుకు సంబంధించిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లేవనెత్తిన అంశాలు ఏంటి అన్నీ కూడా మనకు వెలుగులోకి వస్తాయి. చూడాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇతర ఇతరకు సంబంధించిన వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా వేరే వేరే వాళ్ళు వేరే వేరే విధంగా వాళ్ళు కూడా కంప్లైంట్లు, కేసులు నమోదు చేశారు. మరి దానిపై కూడా దర్యాప్తు చేసేందుకు ఎన్నికల కమిషన్ కసరత్తు చేస్తుంది. మరి మొదటేమో వార్తలు వచ్చాయి, వాళ్ళు ఫిర్యాదులను వెనక్కి తీసుకోండి, మీ డబ్బులు మీకు ఇస్తామని వాళ్ళు కోరడం జరిగింది. అలా ఎలా కుదురుతుందని మేము అన్నాము అని బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పిఏకే ఎన్నికల కమిషన్ అధికారులు ఫోన్ చేసి మీ డబ్బులు మీకు ఇస్తాము, ఇచ్చిన ఫిర్యాదు వెనక్కి తీసుకోండి అని చెప్పడం జరిగింది అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా పరిణామాలు వేగంగా మారుతున్న క్రమంలో ఎన్నికల్లో ఓడిపోయాము ఎలాగో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న ఈ చర్యలు మంచి ఫలితాన్ని ఇస్తాయని కూడా అందరూ ఆశిస్తున్నారు. చూడాల్సిన అవసరం ఉంది.